నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు రంగారెడ్డి జిల్లా వెలమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, మహిళా దినోత్సవం అనగానే సంవత్సరానికి ఒక్కసారి జరుపుకోవడం కాదు. మహిళలు మొదటి నుండి కూడా అణగారబడుతున్నారు. మహిళ అనగానే ఒక బలహీన వర్గానికి చెందిన దానిగానే మనం గుర్తించాలి. ఎందుకంటే మహిళా సాధికారత ఏనాడైతే సాధిస్తామో, అంటే మహిళలకు కుల, మత, జాతి వివక్ష లేకుండా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు పోయినప్పుడే అది మహిళా సాధికారత అవుతుంది. అలాంటి మహిళా సాధికారత రావాలి అని అంటే ఇంకా దాదాపు 5 తరాలు కావాలి. 5 తరాలు కావడం అనేది చాలా కష్టం. కాబట్టి ఈ 2025వ సంవత్సరాన్ని జెండర్ ప్యారిటీ యాక్సిలరేషన్ యాక్షన్ అనే ఒక నినాదంతో వాళ్ళ ప్రపంచం అంతా కూడా ముందుకు పోతుంది. ఇన్ని చట్టాలు ఇన్ని చేసినప్పటికీ కూడా ఇప్పటికి కూడా మహిళలకు అనేక రకాలుగా గృహహింస కానివ్వండి, అదేవిధంగా అత్యాచారాల విషయమే కానివ్వండి, అదేవిధంగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి అబ్యూజింగ్ కానివ్వండి, వీటన్నిటి వల్ల కూడా మహిళలు ఇంకా కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ భూగర్భంలో పనిచేసే దాదాపు 2001 మంది కార్మికుల నుండి మొదలుకొని అంతరిక్ష రంగంలో ముందుకు పోయినప్పటికీ కూడా ప్రతి ఒక్క చోట మహిళలు డిస్పారిటీని ఎదుర్కొంటూనే ఉన్నారు. ఏ రోజైతే ఈ వివక్ష పోతుందో, ఏ రోజైతే సమానత్వం వస్తుందో, ఆ రోజే మహిళలకు గౌరవం వస్తుందని చెప్పి నా అభిప్రాయం నేను తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Every man success behind is women. That is my giving the message to you. Thank you.
Madam, last one. ఇక్కడ లుక్ ఎట్ కెమెరా చూడండి ఇక్కడ. Smile please, smile please, everybody look at camera. Second ఉండండి.